Hi friends, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఇంతకుముందు వీడియోలో ఈ అంబ్రెల్లా టాప్ యొక్క కటింగ్ అనేది తెలుసుకున్నాం కదా. ఈరోజు వీడియోలో దీని యొక్క స్టిచ్చింగ్ అనేది చూద్దాము. మీలో ఎవరైనా ఆ వీడియో చూడకపోయినట్లయితే కామెంట్ బాక్స్లో పిన్ అనేది చేస్తాను, చూడండి. ఇప్పుడు మనం దీని యొక్క స్టిచ్చింగ్ అనేది చూద్దాము. ముందుగా బాడీ పార్ట్ భాగాన్ని తీసుకోవాలి. ఇక్కడ మనం మెయిన్ క్లాత్ యొక్క సీదా భాగం అనేది కింది వైపు ఉండే విధంగా చూసుకొని దానిపైన లైనింగ్ భాగాన్ని వేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ భాగాన్ని మరియు మెయిన్ భాగాన్ని కలుపుతూ చుట్టూ రఫ్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ చూడండి, కుట్టు వేసేటప్పుడు క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా చుట్టూ పిన్స్ పెట్టుకుని కుట్టు వేసుకోవాలి. మీకు గమ్ము పెట్టి అతికించడం అలవాటు ఉన్నట్లయితే అట్లా కూడా చేసుకోవచ్చు, మీకు కంఫర్ట్ అనమాట. నేను ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ని జాయింట్ అనేది చేశాను. అంటే మెయిన్ క్లాత్ని లైనింగ్ భాగాన్ని కలిపి కుట్టి చుట్టూ ఉన్న ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని కటింగ్ అనేది చేశాను అన్నమాట. ఇప్పుడు దీనికి నెక్ భాగాన్ని వేసుకోవాలి. ఇక్కడ నెక్ భాగాన్ని మనం క్యాన్వాస్తో వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ కోసము ఇలా క్యాన్వాస్ని డబల్ ఫోల్డ్ వేశాను. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ కోసం అన్నమాట. ఇక్కడ ఫ్రంట్ నెక్కి క్యాన్వాస్ అంటే బక్రం కనుక చూసుకున్నట్లయితే పొడవు 8 ఇంచులు, వెడల్పు అనేది 5 ఇంచులు ఉండే విధంగా చూసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నెక్ వెడల్పు కనుక చూసుకున్నట్లయితే 2.5, మనం కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ పెట్టాం కదా, సేమ్ అదే విధంగా నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ నేను 6.5 తీసుకుంటున్నాను. మీ చాయిస్, మీరు 6 నుంచి 7 వరకు తీసుకోవచ్చు. కింద వెడల్పు అనేది 3 ఇంచులు తీసుకుంటున్నా, కొంచెం బ్రాడ్గా ఉండడానికి. మీకు వద్దు అనుకున్నట్లయితే కింద కూడా 2.5 తీసుకోవచ్చు. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కలుపుకోవాలి. ఇక్కడ పైన 2.5, కింద 3, నెక్ డీప్ వచ్చేసి 6.5 అనమాట. ఇక్కడ మీరు ఏ షేప్ కావాలి అనుకుంటున్నారో ఆ షేప్ అనేది తీసుకోండి, మీ చాయిస్ అనమాట. నేను కొంచెం బ్రాడ్గా ఉండి ఈ సెంటర్లో చిన్న కర్వ్ అనేది ఇస్తున్నాను. మీ చాయిస్, మీకు కావాల్సిన షేప్ అనేది పెట్టుకోవచ్చు. తర్వాత దీని యొక్క పక్క భాగాన మనకి సపోర్ట్కి పట్టీలాగా ఉండాలన్నమాట. అది దాదాపుగా 1 ఇంచు ఉండే విధంగా చూసుకోవాలి. మరీ హాఫ్ ఇంచు పెట్టేసుకుంటే పట్టీ అనేది సన్నగా ఉంటుంది కాబట్టి ఒక 1 ఇంచు వెడల్పు ఉండే విధంగా చూసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మనకి నెక్ అనేది వేసేటప్పుడు నెక్ వెడల్పు ఎక్కువ తక్కువ కాకుండా పైన ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. అది మనకి పూర్తిగా కుట్టిన తర్వాత కటింగ్లో పోతుంది పైన ఉన్నది. ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కటింగ్ అనేది చేసుకోండి. ఇలా మనం ఫ్రంట్ నెక్ని కట్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా బ్యాక్ నెక్ అనమాట. మీకు ఏంటంటే ఫ్రంట్ నెక్ చూపించి బ్యాక్ నెక్ చూపించకపోతే అడుగుతున్నారు కదా, కాబట్టి బ్యాక్ నెక్ కూడా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఇక్కడ మనకి ఫ్రంట్ నెక్. ఓకేనా?
చూడండి, ఇది వచ్చేసి మన ఫ్రంట్ నెక్. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, ఇలా డబల్ ఫోల్డ్ వేసాను. పొడవు అనేది దాదాపు 12 ఇంచులు, వెడల్పు అనేది దాదాపుగా 5 ఇంచులు. అంటే డబల్ ఫోల్డ్ వేస్తే ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ నెక్ డీప్ అనేది నేను ఎక్కువ తీసుకుంటున్నాను. నెక్ డీప్ అనేది 10 ఇంచులు తీసుకుంటున్నాను. మీ చాయిస్, మీకు కావాలి అనుకున్నట్లయితే 10 ఇంచులు తీసుకోండి. వద్దు నార్మల్గా చాలు అనుకున్నట్లయితే బ్యాక్ కూడా 6 ఇంచులు తీసుకోండి. మీడియం కావాలి అనుకున్నట్లయితే 8 ఇంచులు తీసుకోండి. ఓకేనా? నేను కింద బ్రాడ్గా ఉండాలనుకుంటున్నాను, కింద 3.5 తీసుకుంటున్నాను. తీసుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది పెడుతున్నాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నెక్ డీపు వద్దు అనుకుంటే 6, మామూలుగా కావాలనుకున్నట్లయితే 8, ఎక్కువ కావాలనుకున్నట్లయితే 10 ఇంచులు ఇలా తీసుకోండి. ఇలా తీసుకొని దీనికి పక్క భాగాన పట్టి భాగానికి 1 ఇంచ్ అనేది తీసుకోండి. ఇలా తీసుకొని ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. బ్యాక్ నెక్ అనేది నేను రౌండే తీసుకుంటున్నాను, బ్రాడ్గా తీసుకున్నాను. ఇలా మార్కింగ్ పెట్టుకుని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి క్యాన్వాస్తో వేస్తేనే నెక్ అనేది చాలా స్టిఫ్గా ఉంటుంది. చాలామంది ఏంటంటే క్రాస్ ముక్కలతో కుట్టడము, నార్మల్ అంటే ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని వేయడం వల్ల నెక్ అనేది స్టిఫ్గా ఉండదు. క్యాన్వాస్తో వేస్తే నెక్ అనేది చాలా స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇది మనకి బ్యాక్ నెక్. ఇక్కడ మనకి కటింగ్లో ఎక్స్ట్రా క్లాత్ అని మిగులుతుంది కదా లైనింగ్, దాన్ని తీసుకోవాలి. తీసుకొని క్యాన్వాస్కి ఒకవైపు షైనింగ్ ఉంటుంది చూడండి, అది గమ్ అన్నమాట. అది కింది వైపు ఉండాలి. కింది వైపు పెట్టేసి దీనిపైన ఐరన్ చేయాలి. ఐరన్ చేస్తే ఈ క్యాన్వాస్ అనేది క్లాత్కి స్టిక్ అవుతుంది, అతుకుతుంది. అతికిన తర్వాత దీని చుట్టూ పట్టి పెట్టడానికి ఎంత క్లాత్ అయితే అవసరమవుతుందో చూసుకొని మిగతా భాగాన్ని కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ షైనింగ్ ఒకవైపు ఉంటే ఐరన్ చేస్తే స్టిక్ అవుతుంది. చుట్టూ మనము పట్టి అనేది పెట్టేసుకోవాలి ఈ విధంగా. చూసారా? ఇలా ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్. ఇక్కడ మీకు ఫ్రంట్ నెక్ అనేది ఏ విధంగా వేయాలో చూపిస్తాను. ఇలా చుట్టూ పట్టి పెట్టిన తర్వాత దీనికి మనము సెంటర్ పాయింట్ని మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఓకేనా? సేమ్ ఇదే విధంగా మనం బాడీ పార్ట్ని తీసుకొని కూడా సెంటర్ పాయింట్ని మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ సెంటర్లో చిన్న కటింగ్ కూడా ఇచ్చాను తెలియడానికి. ఇప్పుడు మనకి కుట్టేటప్పుడు నెక్ అనేది అటు ఇటు జరగకుండా ఫస్ట్ మనం మధ్యలో రఫ్గా కుట్టు వేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే నెక్ అనేది అటు ఇటు జరగదన్నమాట. మీకు కావాలనుకున్నట్లయితే పిన్స్ కూడా పెట్టుకోవచ్చు, మీ చాయిస్. ఓకేనా? ఇప్పుడు మన నెక్ ఏ విధంగా కటింగ్ చేసామో సేమ్ అదే విధంగా కుట్టు వేసుకోవాలి క్యాన్వాస్ యొక్క చివరి భాగాన. ఓకేనా? చూడండి, ఇలా కరెక్ట్గా క్యాన్వాస్ యొక్క చివరి భాగాన కుట్టు వేసుకోవాలి. మనకి సెంటర్లో చిన్న కర్వ్ అనేది పెట్టాను, గమనించండి. అక్కడ మనకి షేప్ అనేది రావాలన్నమాట.
మీకు గనక ఏమైనా డౌట్స్ ఉంటే గనక నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. ఇలా కరెక్ట్గా మనకి ఈ చివరి భాగాన కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మధ్యలో ఉన్న నెక్ భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనము మధ్యలో రఫ్గా వేసుకున్న కుట్టు, అదేవిధంగా మధ్యలో ఉంచుకున్న క్యాన్వాస్, ఈ రెండు కూడా మనకి కటింగ్లు పోతుంది, గమనించండి. ఇలా మనము చుట్టూ ఒక ఖర్చు లెవెల్లో ఉంచుకొని నెక్ భాగాన్ని కట్ చేసాం కదా. ఇప్పుడు నెక్ చుట్టూ చిన్న చిన్న కటింగ్ ఇవ్వాలి. ఇక్కడ మధ్యలో చిన్న కర్వ్ అనేది ఇచ్చాం కదా, అక్కడ కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ ఇవ్వాలి. అక్కడ కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ అనేది ఇవ్వడం వల్ల ఆ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా పీస్ని బయట వైపు అనుకొని దీని యొక్క చివరి భాగాన కుట్టు అనేది వేయండి. చూడండి, కరెక్ట్గా సెంటర్ ప్లేస్లో షేప్ అనేది రావాలి. నేను చిన్న కర్వే ఇచ్చాను, పెద్ద కర్వ్ ఇస్తే ఇంకా బాగా ఏర్పడుతుంది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా పీస్ని లోపల వైపు కనండి. ఇలా లోపల వైపు అనుకొని మొత్తం నెక్ భాగాన్ని సరి చేసుకోండి. మనకి కరెక్ట్గా నెక్ షేప్ అనేది ఇంకా పర్ఫెక్ట్గా రావడానికి ఒకసారి దీనిపైన ఐరన్ చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఇక్కడ ఉల్టా తిప్పి చూపిస్తున్నాను చూడండి. దీనిపైన ఐరన్ చేస్తే నెక్ భాగం అనేది అణుగుతుందనమాట. చూసారా, ఇలా మనకి ఐరన్ చేసిన తర్వాత షేప్ అనేది ఇక్కడ మీకు పర్ఫెక్ట్గా కనబడుతుంది. ఇప్పుడు మనము దీని యొక్క పై భాగాన కుట్టు వేసుకోవాలి, కరెక్ట్గా ఒక పాదం లెవెల్లో. చూడండి ఇలా. మీకు గనక ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ అనేది పెట్టండి. మీకు ఇంకా డిఫరెంట్ వీడియోస్ కావాలన్నా కూడా, అంటే డిఫరెంట్ కుర్తీ మోడల్స్ కానీ బ్లౌజ్ మోడల్స్, ఫ్రాక్ మోడల్స్ కావాలన్నా కూడా నాకు కామెంట్ అనేది పెట్టండి. నేను తప్పకుండా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే వీడియో అనేది అర్థం కాదు. ఇలా దీని యొక్క పై భాగాన కుట్టు అనేది వేసుకున్నాం చూడండి. ఇలా చూడండి, ఇక్కడ మనకి ఫ్రంట్ నెక్ అనేది ఇలా మధ్యలో కర్వ్ కూడా కనబడుతుంది. ఇప్పుడు ఉల్టా వైపు కనుక చూసుకున్నట్లయితే ఈ చివరి భాగాన పంపకం అంటే హెమ్మింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం ఫ్రంట్ నెక్ వేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా మనము బ్యాక్ నెక్ కూడా వేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ బాడీ పార్ట్, ఇది వచ్చేసి బ్యాక్ నెక్. ఇలా సెంటర్లో కుట్టు వేసుకొని చుట్టూ కుట్టు వేసి మనం ఏంటి మధ్యలో కట్ చేసి తిప్పి కుట్టాలన్నమాట. అంటే మనం ఫ్రంట్ నెక్ని ఏ విధంగా వేసామో బ్యాక్ నెక్ను కూడా అదే విధంగా వేయాలి. ఇలా బ్యాక్ నెక్ను కూడా వేసుకున్న తర్వాత వీటి రెండింటి యొక్క షోల్డర్ భాగాలను జాయింట్ అనేది చేసుకోవాలి. ఈ రెండు సీదా భాగాలు ఎదురెదురుగా ఉండాలి. జాయింట్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర రెండు ఈక్వల్గా ఉండే విధంగా చూసుకోండి. మీకేమైనా ఎక్కువ తక్కువ వస్తే హ్యాండ్స్ భాగం జాయింట్ చేస్తాం కదా, అటువైపు వచ్చే విధంగా చూసుకోండి, ఓకేనా? ఎందుకంటే ఆల్రెడీ మనం నెక్ వేసాం కాబట్టి ఇటువైపు ఈక్వల్గా వచ్చే విధంగా చూసుకోవాలన్నమాట. ఫస్ట్ ఒకసారి కుట్టు వేయండి. ఒక కుట్టు వేశాక అది కరెక్ట్గా వచ్చిందో లేదో, రెండు ఈక్వల్గా వచ్చాయో లేవో సరి చూసుకోండి. మీకేమైనా తేడా వస్తే అడ్జస్ట్ చేసుకోండి. ఇక నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత సరి చూసుకున్న తర్వాత మళ్ళీ డబల్ కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఖచ్చితంగా డబల్ కుట్టు వేసుకోవాలి దేనికైనా కూడా. చూడండి ఇలా ఇలా కరెక్ట్గా సరి చూసుకోండి. ఇలా డబల్ కుట్టు కూడా వేసుకున్న తర్వాత వీటికి మనం హ్యాండ్స్ భాగాలను వేసుకోవాలి. ఇవి వచ్చేసి ఇక్కడ మనకి Chudi sleeves కదా, ఈ హ్యాండ్ యొక్క చివరి భాగాన చిన్నగా పట్టి అనేది పెట్టాను. హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ కూడా కట్ చేశాను. ఇప్పుడు మనము షోల్డర్ భాగానికి సెంటర్ భాగం నుండి జాయింట్ చేస్తే ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా రెండు వైపులా ఈక్వల్గా వస్తుందన్నమాట. ఇక్కడ సెంటర్ పాయింట్ చిన్న కటింగ్ అనేది ఇచ్చాను ఏర్పడడానికి. ఇలా సెంటర్ పాయింట్ నుండి జాయింట్ చేయాలి. ఎప్పుడు కానీ హ్యాండ్ భాగంని సెంటర్ భాగం నుండి జాయింట్ చేస్తే కరెక్ట్గా వస్తుంది. చూడండి ఇక్కడ ఇలా కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్లో కుట్టు అనేది వేసుకోండి. ఇక్కడ నాకు కొంచెం ఎక్కువ అనేది వచ్చింది. సేమ్ అదేవిధంగా ఇంకొక వైపు కూడా కొంచెం ఎక్కువ అనేది వస్తుందన్నమాట. దీన్ని తిప్పి మళ్ళా రెండు హ్యాండ్ చివరి భాగం వరకు వేసుకోవాలన్నమాట. సేమ్ ఇదే విధంగా మనము రెండో వైపున కూడా హ్యాండ్ భాగాన్ని వేసుకోవాలి. ఇలా మనము రెండు వైపులా హ్యాండ్ భాగాల్ని వేసుకున్నాం. ఇలా రెండు వైపులా హ్యాండ్ భాగాలు వేసుకున్న తర్వాత బాడీ పార్ట్కి మనము కింద అంబ్రెల్లా కట్టు భాగాన్ని జాయింట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనము లైనింగ్ భాగాన్ని తీసుకోవాలి. ఇక్కడ లైనింగ్ భాగంలో సెంటర్ పాయింట్కి కటింగ్ అనేది చేసుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి విడివిడిగా కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇక్కడ కరెక్ట్గా ఉండడానికి ఇలా పిన్ అనేది పెడుతున్నాను సెంటర్ పాయింట్ తెలవడానికి. ఇలా చూసుకుని ఇలా కట్ చేస్తున్నాను. అంటే ఇక్కడ ఏంటి, మనకి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి విడివిడిగా తీసుకుంటున్నాను అన్నమాట. సేమ్ ఇదే విధంగా మనం మెయిన్ క్లాత్ను కూడా తీసుకోవాలి. ఇది వచ్చేసి ఇక్కడ మనకి మెయిన్ క్లాత్, దీనికి కూడా సైడ్ భాగాన కటింగ్ అనేది చేస్తున్నాను. ఇలా మనం విడివిడిగా వేసుకొని జాయింట్ చేయడం వల్ల మనకి సైడ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ యొక్క సీదా భాగం కింది వైపు ఉండే విధంగా చూసుకొని దీనిపైన లైనింగ్ భాగాన్ని వేసి జాయింట్ అనేది చేస్తున్నాను. రెండు కరెక్ట్గానే వస్తాయి, ఎందుకంటే మనం రెండు ఒకేసారి కట్ చేసాం కాబట్టి, అంటే ఒకదాన్ని వేసుకొని ఒకటి కట్ చేసాం కాబట్టి రెండు ఈక్వల్గానే వస్తాయి. చూడండి ఇలా ఇలా మెయిన్ క్లాత్ని లైనింగ్ భాగాన్ని జాయింట్ చేయండి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని జాయింట్ చేసిన తర్వాత సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ని కూడా జాయింట్ అనేది చేయాలన్నమాట. చూడండి ఇలా వీడియో అనేది స్కిప్ చేయకండి, వీడియో స్కిప్ చేస్తే అర్థం కాదు. ఇలా మనము జాయింట్ అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాడీ పార్ట్ భాగాన్ని తీసుకోవాలి. తీసుకొని దీని యొక్క సీదా భాగం అనేది పైకి ఉండాలి. జాయింట్ చేయాల్సిన అంబ్రెల్లా కట్ యొక్క సీదా భాగం అనేది లోపలికి ఉండాలి, అంటే ఎదురెదురుగా ఉండాలన్నమాట. ఇలా కరెక్ట్గా సరి చూసుకోండి సరిపోతుందా లేదా అని చెప్పేసి. చూడండి ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. మీకేమైనా ఎక్కువ తక్కువ వస్తే గనక సెంటర్ పాయింట్ని పట్టేసుకొని దానికి అనుగుణంగా కుట్టాలన్నమాట. అంటే సెంటర్ పాయింట్ని చూసుకొని కుడితే ఎక్కువ వచ్చినా రెండు వైపులా ఎక్కువ వస్తుంది, తక్కువ వచ్చినా రెండు వైపులా తక్కువ వస్తుంది. అది మనకి ఖర్చులలో కవర్ అవుతుందన్నమాట.
ఇలా చూసుకొని కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్లో కుట్టు వేసుకోవాలి. మీకు ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, గమనించండి. మీకు ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే సెంటర్ పాయింట్ చూసుకొని దానికి తగ్గట్టుగా వేస్తే ఎక్కువ వస్తే రెండు వైపులా ఎక్కువ వస్తుంది, కట్ చేసుకొని లెవెల్ చేసుకోవచ్చు. తక్కువ వస్తే కనుక ఖర్చులలో పోతుందన్నమాట. ఇలా చూసుకొని జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ బాడీ పార్ట్కి జాయింట్ అనేది చేసాం కదా, సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా జాయింట్ అనేది చేయాలి. చూడండి, ఇలా మనము ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఇలా జాయింట్ అనేది చేసాము. మీరు ఎప్పుడు కుట్టు వేసినా కూడా డబల్ కుట్టు అనేది కంపల్సరీ వేయాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఉల్టా సైడ్ తిప్పేసుకొని ఇప్పుడు వీటి యొక్క సైడ్ భాగాలను జాయింట్ చేయాలి. కుట్టేటప్పుడు క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఈ నడుం భాగం దగ్గర, చంక భాగం దగ్గర, తర్వాత హ్యాండ్స్ భాగం దగ్గర పిన్స్ అనేవి పెట్టాలన్నమాట. ఇలా పిన్స్ పెట్టేసిన తర్వాత ఫస్ట్ నడుం భాగం నుండి నేను కిందికి జాయింట్ చేస్తాను. మీ ఇష్టం, మీరు పైనుంచి కిందికి రావచ్చు, లేదా ఫస్టే కింద జాయింట్ చేసుకొని కూడా పైనుంచి కిందికి అనేది కలుపుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను మెయిన్ క్లాత్ని లైనింగ్ భాగాన్ని విడివిడిగా జాయింట్ చేస్తున్నాను. ఫస్ట్ రెండు మెయిన్ క్లాత్ భాగాల్ని కలిపి కుట్టుకోవాలి. తర్వాత దాన్ని లోపలికి అనుకొని లైనింగ్ భాగాల్ని కలిపి కుట్టుకోవాలి. ఇక్కడ లేస్ వచ్చింది కదా, లేస్ అనేది తీసేసాను, గమనించండి. ఇలా ఫస్ట్ ఇలా రెండు మెయిన్ క్లాత్ని కలిపి కుట్టేస్తే మనకి లైనింగ్ భాగము మెయిన్ భాగం లేయర్ అనేది విడివిడిగా వస్తుందన్నమాట. ఇక్కడ రెండు కింద సమానంగా వచ్చేలా చూసుకోండి. మీకు ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే కనుక తర్వాత కట్ చేసుకొని లెవెల్ చేసుకోవాలన్నమాట. తర్వాత తిప్పి డబల్ కుట్టు వేసుకోవాలి. తర్వాత మెయిన్ క్లాత్ని లోపలికి అనుకొని లైనింగ్ భాగాన్ని కూడా జాయింట్ అనేది చేసుకోవాలి. రెండు కింద ఈక్వల్గా వచ్చే విధంగా చూసుకోండి. ఒకవేళ రాకపోతే కట్ చేసి లెవెల్ చేయండి. నాకు ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది, మీకు చివరిలో చూపిస్తాను. ఇప్పుడు ఇలా సైడ్ భాగాన్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాడీ పార్ట్ యొక్క సైడ్ భాగం చూడండి. ఇది వచ్చేసి కటింగ్ చేసేటప్పుడు పెట్టిన మార్కింగ్ అనమాట. ఈ నడుం భాగం దగ్గర పై కుట్టుని కింది కుట్టులో కలుపుకోవాలి. ఈ హ్యాండ్ భాగం దగ్గర హ్యాండ్ లూజ్ అనేది ఎంత ఉంది, 3 ఇంచులు. నేను సేఫ్టీకి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రానే పెడుతున్నాను. మళ్ళీ లూజు టైట్ ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా 3.5. మీకు ఇంకా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉండాలి అనుకున్నట్లయితే స్టార్టింగ్ కొంచెం మీరు టిక్ టాక్ పిన్స్ కానీ లేదా ఉక్సు కాజాలు వేసుకుంటే కనుక ఇంకా హ్యాండ్ యొక్క చివరి భాగం దగ్గర ఫుల్ టైట్గా ఉంటుంది, ఇలా చూడిలాగా వస్తుంది. నేనైతే వేయట్లేదు, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ 3.5 ఇంచుల నుంచి ఆ కింద చంక భాగం వరకు ఇలా మార్కింగ్ అనేది పెడుతున్నాను. ఇక్కడ చూడి దగ్గర మీరు ఒక 3 లేదా 4 ఇంచులు ఓపెన్ పెట్టేసుకొని టైట్గా ఉక్సు కాజాలు పెట్టుకుంటే కూడా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇలా కుట్టేటప్పుడు చంక భాగము నడుం భాగము ఖర్చులు అనేవి రెండు సమానంగా రావాలి, ఎక్కువ తక్కువ రావద్దు. ఖర్చులు కూడా పైకి ఉండాలన్నమాట. ఇలా చూడండి, ఇలా ఖర్చు భాగాలు ఈ విధంగా చూసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ నడు భాగం దగ్గరికి వచ్చాక కూడా ఈ కింద లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని సరి చేసుకోవాలి. సరి చేసుకొని ఈ నడుం భాగం దగ్గర పై కుట్టుని కింద కుట్టులో కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఈ విధంగా సరి చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఈ కింది భాగంలో రివర్స్ కుట్ అనేది వేసేసుకోండి. చూడండి, ఇలా రివర్స్ కుట్ అనేది వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనికి ఎక్స్ట్రా కుట్లు వేసుకోవాలి. అంటే మనకి ఫ్యూచర్లో టైట్ లూజ్ అయినా కూడా కుట్లు అనేవి కొంచెం మనకి ఈజీగా ఉండడానికి ఒక పాదం లెవెల్లో 3 నుంచి 4 ఎక్స్ట్రా కుట్లు వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా రెండో వైపు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ రెండో వైపు వేసాను. ఇప్పుడు కింది భాగాన మనకి పీకో అనేది చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు కొంచెం ఎక్కువ తక్కువ వచ్చిందని చెప్పాను కదా, నేను దాన్ని కట్ చేసి లెవెల్ చేస్తున్నాను, గమనించండి. చూడండి, కొంచెం మనకి ఇక్కడ ఎక్కువ తక్కువ వచ్చింది కదా, అక్కడి వరకు మనం కట్ చేసుకొని లెవెల్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మెయిన్ క్లాత్కి లైనింగ్ భాగానికి విడివిడిగా పీకో అనేది చేసుకుంటే సరిపోతుంది. ఇలా పూర్తిగా కుట్టిన తర్వాత ఇక్కడ స్లీవ్స్ కనుక చూసినట్లయితే ఇవి Chudi sleeves. నెక్ అనేది కూడా కొంచెం బ్రాడ్గా పెట్టాను, ఫ్రంట్ బ్యాక్ కూడా డీప్గా మరియు బ్రాడ్గా ఇచ్చేసి టెజిల్స్ కూడా హెవీగా వేసాను అనమాట. ఇలా ఓవరాల్గా మనకి అంబ్రెల్లా ఫ్రాక్ అనేది ఈ విధంగా కనబడుతుంది.